వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో హిందూపురం నియోజకవర్గం రాజకీయంగా మరోసారి హాట్ టాపిక్గా మారింది. నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురంలో వైసీపీకి కీలకంగా వ్యవహరిస్తున్న ఇద్దరు నేతలపై జగన్ గారు సస్పెన్షన్ వేటు వేశారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణల నేపథ్యంలో నవీన్ నిశ్చల్, కోడూరు వేణుగోపాల్ రెడ్డిని పార్టీ నుండి తాత్కాలికంగా సస్పెండ్ చేశారు. గమనించదగ్గ విషయం ఏంటంటే వేణుగోపాల్ రెడ్డి వైసీపీ ఆవిర్భావం నుంచే హిందూపురం ఇన్ఛార్జిగా ఉన్నారు. అలానే రెండు వేల పద్నాలుగులో బాలయ్యపై నవీన్ నిశ్చల్ పోటీ చేసినా విజయం సాధించలేకపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దీపిక వైసీపీ తరపున పోటీ చేయగా వీరిద్దరూ ఆమెకు మద్దతుగా నిలిచారు. ఇటీవల ఓ సభలో నవీన్ నిశ్చల్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో టికెట్ తనకే వస్తుందని బహిరంగంగా ప్రకటించడంతో ఇద్దరిపై దీపిక పార్టీ హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. దీంతో పార్టీ క్రమశిక్షణకు విరుద్ధంగా వ్యవహరించారని పేర్కొంటూ వైసీపీ హైకమాండ్ ఇద్దరిపై సస్పెన్షన్ విధించింది. హిందూపురం రాజకీయాల్లో ఈ పరిణామం భారీ చర్చకు దారితీస్తుంది.